హలో అందరికీ పసిడి ప్రియులకు నమస్కారం. ప్రతిరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ముందుగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయండి. ఎంత తగ్గాయి, ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. 1 గ్రాము 120 రూపాయల తగ్గుదలతో 12,750 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. 8 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 960 రూపాయల తగ్గుదలతో 1,02,000 దగ్గర సేల్ అవుతుంది. ఇక 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,200 తగ్గుదలతో 1,27,500 దగ్గర సేల్ అవుతుంది. ఇప్పుడు 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. 1 గ్రాము 126 రూపాయల తగ్గుదలతో 13,388 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఇక 8 గ్రాముల బంగారం ధర 1008 రూపాయల తగ్గుదలతో 1,07,104 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 1,260 రూపాయల తగ్గుదలతో 1,33,880 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర ఏకంగా 11 రూపాయల తగ్గుదలతో 272 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఇక 1 కేజీ వెండి ధర 11,000 రూపాయల తగ్గుదలతో 2,72,000 దగ్గర సేల్ అవుతుంది. సో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ ఇవాళ బంగారం వెండి ధరలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.